ఇప్పుడు మనం కొద్దిగా మైదా పిండి వేసుకుందాము. ఫుల్ కప్స్ వేసుకుంటున్నాము మనం ఇప్పుడు. దాని తర్వాత మనం ఇంకొక హాఫ్ కప్, దాని తర్వాత మనం ఇప్పుడు ఆ కోకో పౌడర్ వేసుకున్నాము. ఒక కప్పు కోకో పౌడరు కింద పడకుండా వేసుకోవాలి,
అంటే ఎస్.
ఇది ఇప్పుడు మనకు బేకింగ్ పౌడర్ వేసుకుందాం. కొంచెం. ఇప్పుడు మనకి ఇట్లా చాక్లెట్ కేక్ వచ్చింది. దాని తర్వాత మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మర్చిపోయాం, మనం ఇప్పుడు కాస్త వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ నీళ్ళలో వేసుకుంటాము. ఇప్పుడు మనకి వాసన కూడా చాలా బాగా వచ్చింది. దీన్ని మనం ఓవర్ మిక్స్ కూడా చేయకూడదు. బటర్ పేపర్లో మనం ఇది వేసుకొని, బటర్ పేపర్లో కేక్ మోల్డ్ మనం ఇట్లా బాగా విస్క్ చేసుకున్న తర్వాత కేక్ మోల్డ్లో బటర్ పేపర్ వేసుకొని మనం ఇంకా దీన్ని బ్యాటర్ని పోద్దాము. సరే, మనం ఇప్పుడు ఈ బ్యాటర్ తోటి మిగిలిన దానితోటి మనం ఇంకా కప్ కేక్స్ కూడా చేసుకోవచ్చు. సో మనం ఇప్పటికీ ఇది పక్కన పెడదాము. ఇప్పుడు మనం ఈ బ్యాటర్ని దీంట్లోకి వేసుకుందాము. క్యాష్యూస్ కూడా వేసుకుందాము.
ఇప్పుడు మనం పైన కూడా క్యాష్యూస్ వేసిన తర్వాత ఒక లేయర్ వేద్దాం. చాలమ్మా.
వెయిట్ చేద్దాం. ఇవి కూడా కేక్ మీద వేసేయండి.
కేక్ని మైక్రోవేవ్లో 6 to 7 minutes పెడదాము. ఇప్పుడు మన కప్ కేక్స్ ఎయిర్ ఫ్రైయర్లో పెడదాం. ఇప్పుడు మనం 25 మినిట్స్ వరకు పెట్టుకుని మనం అయితే బేక్ అయ్యేదా చూద్దాము. దాని తర్వాత మన కేక్ ఎట్లాగ వచ్చిందో come back.
A few moments later.
Cake ఇక్కడ వచ్చేసింది. కామెంట్స్లో ఎట్లా ఉందో చెప్పండి. Oh yes, perfect cake. అది ఏమంటారు, కొద్దిగా ఇట్లా అంటున్నాను నేను.